రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయటమే తెలుగుదేశం పార్టీ ఎంపీల కర్తవ్యం కావాలని పార్టీ అధినేత చంద్రబాబు పేర్కొన్నారు. గడిచిన 5 ఏళ్లు వైకాపా ఎంపీలు మాత్రం జగన్పై కేసుల మాఫీనే అజెండాగా ఢిల్లీలో పైరవీలు చేశారని ఆరోపించారు. లోక్సభకు కొత్తగా ఎన్నికైన సభ్యులతో ఆయన ఉండవల్లిలోని తన నివాసంలో సమావేశమయ్యారు. అందుబాటులో ఉన్న 9 మంది సభ్యులు సమావేశానికి హాజరు కాగా నియోజకవర్గాల్లో ఉన్నవారు జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. కొత్త సభ్యులకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ప్రజలు కట్టబెట్టిన అసాధారణ విజయంతో ఎవరూ ఆకాశంలో ఎగరొద్దు. ప్రజలు నమ్మకంతో ఇచ్చిన విజయాన్ని బాధ్యతగా సమాజ సేవకు వినియోగించండి. మొదట ప్రజాస్వామ్య వ్యవస్థల్ని గౌరవించాలి. వ్యవస్థలకు అతీతంగా ఎవరు వ్యవహరించినా ఆ వ్యవస్థే తిరిగి కాటేస్తుంది. పదవులు శాశ్వతమని ఎవరూ అనుకోవద్దు అని స్పష్టం చేశారు. ఇకపై మీరు మారిన చంద్రబాబును చూస్తారని, అధికారుల పెత్తనం ఉండబోదని పేర్కొన్నారు. ఎంపీలు తరచూ వచ్చి తనను కలవాలని, తనకు ఎంత తీరిక లేకపోయినా వారికి సమయం కేటాయించి మాట్లాడతానని చెప్పారు. నా కోసం ఈ 5 ఏళ్లు పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రాణాలిచ్చారు. మేడపై కత్తి పెట్టినా జై తెదేపా, జై చంద్రబాబు అని అన్నారు. అధికార పార్టీ ఒత్తిళ్లకు ఎవరూ తలొగ్గలేదు. ఇకపై ప్రతి అంశాన్ని నేను వింటాను, నేనే స్వయంగా చూస్తాను. ఇకపై రాజకీయ పరిపాలన ఉంటుందని, ఎంపీలు, ఎమ్మెల్యేలు కలిసి పనిచేయాలని సూచించారు. 5 ఏళ్లు నేతలు, కార్యకర్తలు పడ్డ ఇబ్బందులు తనకు చాలా వేదన కలిగించాయని, వారి త్యాగం, కృషి వల్లే ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. 12న ప్రధాని మోదీ తన ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నట్టు వివరించారు.